హలో అండి. Good morning to all. అందరూ ఎట్లా ఉన్నారు? బాగున్నారా? సో, అందరు పండగకెళ్ళారా లేదా కామెంట్ చేయండి. సో, మేమైతే వచ్చి దగ్గర దగ్గర వన్ వీక్ వస్తుంది. సో, మా విలేజ్ వ్లాగ్సే మీరు డైలీ చూస్తున్నారు, డైలీ ఎంజాయ్ చేస్తున్నారు. బాగా చూ మంచిగా చూసి ఎంజాయ్ చేయండి, సపోర్ట్ చేయండి. సో, చాలామందికి విలేజ్ నేచర్ నచ్చుతుంది, విలేజ్ కల్చర్ అనేది నచ్చుతుంది అనమాట. సో, నాకు కూడా బాగానే ఉంటుంది, నచ్చుతుంది అప్పుడప్పుడు. బట్ రెగ్యులర్గా కుదరదు. బట్ అప్పుడప్పుడు అయితే చాలా బాగుంటుందన్నమాట. సో, మా విలేజ్ నేచర్, మా డైలీ విలేజ్ వ్లాగ్స్ ఎట్లా ఉంటాయో మీరు డైలీ చూడండి. ఇంకా వన్ వీక్ దాకా డైలీ వ్లాగ్సే వస్తుంటాయి విలేజ్వి. న్యాచురల్ రొటీన్ వ్లాగ్స్ అండి, చాలా బాగుంటుంది. సో, మీరందరూ సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా పొద్దునే మనం చేసే పని ఫస్ట్ ఏదైనా ఉంది అంటే ఊర్లో అయితే ఫస్ట్ వాకిలి చిమ్మడం, బయట లోపల అదంతా. సో, నేనైతే ఈరోజు పొద్దునే బయట చిమ్మిస్తున్నాను అనమాట. ఎంత బాగుంటుంది కదా పొద్దు పొద్దున్నే. మా ఊర్లో స్పెషల్గా చెట్లు ఉంటాయండి. ఇంటింటికి చాలా చెట్లు ఉంటాయి అన్నమాట. ప్రతి ఇంటికి ఒక నా రెండు మూడు చెట్లన్నా ఉంటాయి. ఇక్కడ చూస్తుంటే తెలుస్తుంటుంది. ఇక్కడ మా ఇంటి ముందే ఒక రెండు చెట్లు ఉంటాయి జామకాయవి. వాటి వా ఇంకా ఇంటి ఎదురుగా ఇంట్లో వాళ్ళకి ఒక్కొక్క ఇంటికి రెండు రెండు మూడు మూడు చెట్లు ఉన్నాయన్నమాట. ఫుల్ గ్రీనరీగా ఉంటుంది అత్తమ్మ వాళ్ళ ఇంట్లో స్పెషల్గా అయితే. ఇంకా అన్ని జామ చెట్లే, ఒక్కటి కూడా వేరే చెట్లు లేవు. సో డైలీ ఫ్రెష్ జామకాయలు కోసుకొని తింటున్నాం అనమాట మేము డైలీ. నేనైతే పొద్దున్నే ఫస్ట్కి వెళ్ళి జామ చెట్టు మీదనే పడుతున్నాను. <coughs> మా చెట్టుకి ఇంకా కాయలు కాయలేదండి, చిన్న చిన్నగా ఉన్నాయి. కానీ పక్కన చెట్లకైతే చాలా ఉన్నాయి అన్నమాట. <chuckles> వాడు వాళ్ళతో కొంచెం తిట్లు తినుకుంటూ అయినా సరే తీసుకొని తింటున్నాము. ఇది చూడండి, మా ఇంటి ముందు గార్డెన్, ఇది చిన్న గార్డెన్ అండి. ఎంత బాగున్నాయి నాటు రోజాలు ఇవి, చాలా సూపర్గా ఉన్నాయి. కలర్ కూడా బ్యూటిఫుల్ ఉండింది. ఇది వచ్చి హైబ్రిడ్ రోజానే, మనకి లైట్ క్రీమ్ కలర్లో ఉండింది అనమాట. ఇంకా పొద్దున్నే అత్తమ్మ మా వారు పొలంకి వెళ్తున్నారు జొన్నలు కోయడానికి. మేము వచ్చిన నెక్స్ట్ vlog ఇది. సో వాళ్ళు వెళ్తున్నారు, నేనేం వెళ్ళట్లేదు. ఇంకా నేను కూడా వెళ్తే ఇంట్లో పనులు చూసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. మా జ్యోతి ఉంది, బట్ పిల్లలు ఉన్నారు, ఇద్దరు చిన్న పిల్లలు కాబట్టి అసలు కుదరని పని ఒక్కదాన్ని వదిలిపెట్టిపోతే మస్తు సతాయిస్తున్నారు అనమాట. సో ఇది మా గార్డెన్లో బచ్చలాకు, అది చిన్న తీగ పారుతుందండి. పెద్దగా అయితే చాలా బాగుంటుంది, తీగ భలే పారుతుంది. సో ఇది నందివర్ధన పూలారు ఏదో అంటారు కదా, వైట్ పూలు మనం పూజకు వాడుకుంటాం అది. ఇవి రోజాలు, ఒకటి నాటు రోజా, ఒకటి హైబ్రిడ్ రోజా. పొద్దు పొద్దునే ఎంత బాగా పూస్తున్నాయి పూలు చూడండి, ఎంత భలే ఉన్నాయి చూడ్డానికి కూడా, కనువిందుగా ఉండిందనమాట ఈ పూలను చూస్తుంటే. చాలా సూపర్గా ఉన్నాయండి, నాకైతే ఎంత నచ్చుతున్నాయో. ఇంకా బయట వాకిలు ఊడ్చి అదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ వంట ఫస్ట్ అయితే నేను రొట్టెలు చేస్తాను బయట. ఇది ఎందుకంటే గాలి ఎండ అదంతా వస్తే మనకు రొట్టెలకి ఇబ్బంది అవుతుంది. కట్టెల పొయ్యి మీదనే చేయాలి కాబట్టి బయట ఫస్ట్ వంట రొట్టెలు చేసామనుకో పెద్ద పని అయిపోతుంది, పెద్ద భారం దిగుతుంది నాకు. అందుకే ఈరోజు రొట్టెల దగ్గర కూర్చున్నాను నేనే. మామూలుగా అయితే రొట్టెలు మా అత్తమ్మ సెక్షన్ ఉంటుంది. మా అత్తమ్మ పొద్దున్నే పొలంకి వెళ్ళిపోయింది కాబట్టి ఇప్పుడు నేనే చేయాల్సి ఉంటుంది. ఇక నేనే చేస్తాను. ఎక్కడైనా పనులు తప్పదండి మనకి. ఆడవాళ్ళ మనంగా లేడీ మన ఆడవాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా పనులు అనేవి తప్పవు. అత్తారిల్లు కానీ, అమ్మ పుట్టిల్లు కానీ, లేదా మనం ఉండే ఇప్పుడు జాబ్ పర్పస్ వేరే వేరే దగ్గర ఉంటున్నాం కదా, అట్లయినా ఎక్కడైనా పని అనేది ఉంటుంది. కామన్ థింగ్ అది. సో అందరికీ అట్లానే ఉంటుంది, నేనే అని కాదు అందరికీ. ఇక్కడ చూడండి, ఇది మనం పెంకు ఉంటుంది మాది, సిల్వర్ జర్మన్ సిల్వర్ పెంకు అనుకుంటుంది. అయితే దీన్ని కడిగే టెక్నిక్ చూడండి, ఇది రాయి ఉంటుందండి, మనకు సిమెంట్ ఇటుక లాగా ఉంటుంది, బట్ సిమెంట్ ఇటుక కాదు ఇది. దాంతో రాకామనుకోండి ఈజీగా పోతుంది. నేను ఇంకా అప్పుడు రొట్టెలు చేయాలి కదా అని నార్మల్గా రాకున్నాను అంతే. అది బాగా పనిచేస్తుందండి ఆ రాయి. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. దాన్ని ఏమంటారని తెలియదు కూడా తెలియదు.
ఇద్దరు కనిపిస్తుంది.
సిమెంట్ ఇటుక కాదు, బట్ సిమెంట్ ఇటుక లాంటిది అది.
రెండు దుష్మన్.
ఇంకా నేను జొన్నలు సారీ నేను రొట్టెలు చేస్తుంటే మా జ్యోతి వచ్చి ఫ్రిడ్జ్ క్లీనింగ్ చేసుకుంటుంది. ఎందుకంటే ఫ్రిడ్జ్ పాడైపోయిందండి, చాలా పాడైపోయింది. పాలు అవి ఇవి పెడుతుంటాం కదా, కింద పడి పోయిందనమాట, కొంచెం బాగాలేదు చూడ్డానికి. సో అవన్నీ బయట తీసుకొచ్చి మా జ్యోతి ఆ పనిలో ఉండింది. పిల్లలు అప్పటికే లేచి సతాయిస్తున్నారు, కానీ లోపల మా పిల్లలు ఉన్నారు కదా, సో వాళ్ళు ఉయ్యాల వేసి ఉంటే వాళ్ళు ఊపుతూ ఉంటే తినొచ్చి పని చేసుకుంటుంది ఇది. సో మనం ఏ పని చేసినా అందరూ అర్థం చేసుకొని చేసుకుంటేనే ఇల్లు వాకిలి అనేది ఉంటుంది. అందరం కలిసి ఉండాలి నాలుగు రోజులు అంటే అందరు కలిసిమెలిసి ఉండాలండి. ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ, ఒకరినొకరు అర్థం చేసుకుంటూ, ఏదన్నా చేసుకుంటూ ముందుకెళ్తేనే బంధాలు అనేవి స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. సో మేము కూడా అదే పా పాటిస్తాము. నేను ఎందుకు చేయాలి, నువ్వు ఎందుకు చేయాలి, నేను ఇది ఎందుకు చేయాలనుకుంటే అన్నీ నిలబడేయండి. అట్లాంటి ఫీలింగ్స్ అసలు పెట్టుకోవద్దు మైండ్లో. ఏది చేసినా మన కోసం చేసుకుంటున్నాం, మన ఫ్యామిలీ కోసం కాబట్టి అడ్జస్ట్ అవ్వకుంటూ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ వెళ్తేనే ఏదన్నా అవుతుంది. సో నేను వంట పని చేసుకుంటుంటే మా జ్యోతి ఆ క్లీనింగ్ అదంతా చూసుకుంటుంది, పని ఈజీ అయిపోతుంది ఇట్లా చేసుకుంటాం కాబట్టి. సో ఒకరినొకరు అర్థం చేసుకునే మనస్తత్వం ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో నేను అది బాగా అర్థం చేసుకుంటాను. మా ఇంట్లో మేము అదే పాటిస్తాం కాబట్టి సో అది నడుస్తూ ఉంటుంది. మనం ఏదైనా ఫీలింగ్ పెట్టుకున్నాం అనుకోండి అవి నిలబడేయండి. అందుకే ఏవి పెట్టుకోకుండా అందరు కలిసి ఉండండి, హ్యాపీగా ఉండండి. పోయినప్పుడు ఏం తీసుకెళ్తాం, ఏమి తీసుకెళ్ళము. మనం ఎట్లా ఉన్నాం అన్నదే ముఖ్యం ఇక్కడ. సో అందుకే ఉన్నన్ని రోజులు హ్యాపీగా ఆనందంగా ఏది పెట్టుకోకుండా ఉండాలన్నమాట. సో మీ అందరికీ ఒక సందేశం అంతే. సో ఇది ఏదో సోది అది ఇది అనుకోకండి. సో నాకు అనిపించింది అప్పుడప్పుడు కొటేషన్ లాగా చెప్తుంటాను అనమాట. సో నచ్చితే ఫాలో అవ్వచ్చు, లేదంటే లేదు. ఇంకా రొట్టెలు అయితే అయిపోయింది. ఆ ఫ్రిడ్జ్ క్లీనింగ్ కూడా చేసి ఆరబెట్టేసింది. ఇంకా నీళ్ళు పెట్టుకుంటాం పొయ్యి మీద. ఇది ఎందుకు గ్లీజర్ ఉంది ఆల్రెడీ ఇంట్లో. ఇది ఎందుకు అంటే చిన్న బాబు ఉండు కదా ధ్రువంశం, తన కోసం అనమాట. వేడి నీళ్ళు పొయ్యి మీద పెడితేనే బాగుంటుంది, గ్లీజర్ హీటర్ లాంటివి వాడకుండా. సో ఇది ఒక కుండ పెట్టింది అత్తమ్మ బాబుకు స్నానం చేయించడం కోసం అనమాట. సో ఈ కుండని నీళ్ళు పెట్టేస్తే బాబుకి స్నానం చేపిచ్చేస్తుంది. ఇంకా బోళ్ళు కొంచెం పెద్ద పెద్ద గిన్నెలు ఉన్నాయి నిన్నటి.
అది రావట్లేదు, అయిపోయినాక సోపుకి
నిన్న నిష్విక బర్త్డే ఉండే కదా, చికెన్ రైస్ వండినవి కొంచెం పెద్ద గిన్నెలు ఉన్నాయంట.
ట్యాంక్లో పడి
సింక్లో తోమితే కొంచెం ఇబ్బంది అవుతుంది, అదే బయట తీసుకొస్తే ఈజీ క్లీన్ అవుతుందని ఇక్కడ తీసుకొచ్చాము.
నిషిక లేచిందా?
మా నిష్విక చూడండి ఈవినింగ్ టైంలో ఫుల్ డాన్స్లు వేస్తుందనమాట. మా జ్యోతి వాళ్ళు బయటికి వెళ్ళి ఉంటే డాన్స్ ఏడుస్తుంటే కొంచెం అట్లా ఇట్లా డైవర్ట్ చేసుకుంటూ ఆడిపిస్తూ ఉన్నాం అనమాట. సో ఇది వచ్చి మీషోలో మా జ్యోతి ఒకటి క్యారింగ్ బ్యాగ్ ఉంటుంది కదా, చిన్నపిల్లల్ని బయటికి ఎటన్నా వెళ్ళేటప్పుడు క్యారింగ్ కొంచెం ఇబ్బంది అవుతున్నప్పుడు ఈ బ్యాగ్ అయితే ఈజీ అవుతుందని మీషోలో బుక్ చేసుకుందంట. ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ఫిఫ్టీ అనుకుంటా ప్రైస్ వచ్చి. సో అది మా ఇప్పుడే జస్ట్ ఇప్పుడే వస్తే మా ఇష్యూ తీసుకొచ్చి దాన్ని ట్రయల్ వేస్తూ ఉండు, ఎట్లా సెట్ చేయాలి ఎట్లా అనేసి మా వాడు చెక్ చేస్తూ ఉండనమాట. పిల్లలకి ఎట్లా ఉంటుంది, మా పిల్లలకి అస్సలు చేతులు అది తీసేదాకా మనసు చేతులు ఏది ఊరుకోదు, అది తీసి దాన్ని టెస్ట్ చేయాల్సిందే. సో ఆ ప్రయత్నంలోనే ఉండనమాట. ఇది vlog వచ్చి మనకి పిత్తరమాస రోజండి. మా మామయ్య వాళ్ళకి ఆ రోజు నేను పొద్దున్నే దీపం పెట్టున్నాను, ఈవినింగ్ ప్రసాదం అది చేసి పెడతాం కదా, అంటే వాళ్ళకి ఇష్టమైన ఫుడ్. ఇంకా చేయలే, మార్నింగ్ ఓన్లీ దీపం పెట్టి కింద ఫొటోస్ పెట్టున్నాను. తిను మా మరిది వాళ్ళ బాబు ధ్రువాంశ్ రామ్ తిని పేరు. సో నిక్ నేమ్ వచ్చి గూగుల్ అండి. నాకు గూగుల్ అంటే నవ్వు వస్తుంటుంది, బట్ క్యూట్ అనిపిస్తుంది నాకు గూగుల్ గూగుల్ అనేసరికి. తను కూడా చూడండి మంచి క్యూట్ తయారైంది ఈ మధ్య, మంచి బాగుండు. బట్ కొంచెం నిద్ర తక్కువ, ఏడుపు కొంచెం ఉంటుంది, ఎత్తుకుంటూనే ఉంటుండనమాట, ఉంటాడు. లేదంటే కొంచెం ఏడుస్తుంటాడు అనమాట. తిని పేరు ధ్రువాంశ్ రాము, ఆ నిక్ నేమ్ వచ్చి గూగుల్ అని పిలుస్తుంటాం మేము, గూగుల్ గూగుల్ అంటుంటాం అనమాట. బట్ చాలా మంచిగా మాట్లాడుతుందండి, ఏమనంటే ఊ ఊ అని అంటుంటా అనమాట. ఈ మధ్య మనుషులు కనిపిస్తే చాలు ఊ ఊ ఈ సౌండ్లో చేస్తున్నాడు. నేను మీకు ఒక షార్ట్లో పెడతాను, అది నేను video కూడా షూట్ చేసి ఉన్నాను అనమాట. తను మాట్లాడింది, తను అట్లా ప్రొనౌన్స్ చేస్తుంది. సో మా ఐషు చూడండి మొత్తానికి బ్యాగ్లో వేసుకొని తిప్పుతుండు. <laughs> కొంచెం సేపు బాగానే ఉండు, తర్వాత కొంచెం ఏడుస్తుండు అనమాట. ఎందుకంటే అది అలవాటు లేదు కదా. ఇంకొంచెం పెద్దగా అయితే ఓకే, కొంచెం తల అనేది గట్టి పడితే కొంచెం కూర్చోడానికి ఈజీ ఉంటుంది దాని లోపల. అయితే ఈరోజు మా ధ్రువాంశది ఫోర్త్ మంత్ కంప్లీట్ అవుతుంది అక్టోబర్ సెకండ్ నుంచి. సో అది కొంచెం చిన్న ఫోటోషూట్ లాగా చేసింది, బట్ అక్కడికి ఫుల్ ఏడుస్తుండ అనమాట. ఇంకా ఆ రోజు మాకేమైందంటే కొంచెం తనకి బాగాలేదు, నాకు బాగాలేదు, కొంచెం నాకేదో వామిటింగ్ సెన్సేషన్ ఉండి ఏదో స్టమక్ పెయిన్ అట్లా ఉండే. మా జ్యోతి కూడా కొంచెం అవి ఇవి పెయిన్స్ అవి ఉండి తనకు కూడా యాక్టివ్ లేదనమాట. బట్ షూట్ చేయాలి కదా అని చేస్తుండి, నేనైతే హెల్ప్ చేయలేదు, మా పిల్లలు వాళ్ళు వాళ్ళే చేసుకున్నారు. అక్కడికే తను ఏడుస్తుండు. ఇంకా ఆ పిల్లలు కొంచెం సపోర్ట్ చేస్తే ఏదన్నా చేయాలనిపిస్తుంది, వాళ్ళు క్రాంకీ క్రాంకీగా ఏడుస్తుంటే ఏది కుదరదు అనమాట చేయడం కోసం. సర్లే ఏదో నాలుగు ఫొటోస్ అన్నది తీద్దామన్నట్టు తీసిందనమాట. సో ఇదండి video, నా ఫైనల్ video అయితే ఇది. video నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసి వీడియోని షేర్ కూడా చేయండి. Thank you so much.